హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను నా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. వ్లాగ్ని అయితే చూసేయండి. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా లేవడంతోనే వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి కదా, హడావుడి స్టార్ట్ అయిపోతుంది కదా. తొందరగా లేచిన లేట్ లేస్తే అయితే ఇంకా మరీ ప్రాబ్లం అయిపోతుంది అనుకోండి. కొన్నిసార్లు అయితే తొందరగా లేచినా లేట్ అయినా సరే ఆ పనులు అనేవి ఒడవనే ఒడవవు. ఇంకా ప్రతి ఒక్కరికి ఇక తప్పదు కదా. ఇంకా నేనైతే ఎర్లీ మార్నింగ్, ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట. నేనైతే చపాతీలు చేద్దామని చపాతీలు చేశాను. ఇవి మల్టీగ్రెయిన్ చపాతీలు. బెండకాయ కర్రీ చేద్దామని చెప్పి బెండకాయ కర్రీ చేసిన. బెండకాయ కర్రీ చేసేటప్పుడు సాల్ట్ వేసుకోవద్దండి. సాల్ట్ వేసుకుంటే ఏమంటారు, ఆ జిగట అనేది అట్లా ఉంటుంది అంట. సాల్ట్ వేసుకోవద్దంట. నేను బై మిస్టేక్లో అన్ని కర్రీస్లో మనం కొద్దిగా సాల్ట్ వేసి ముక్కల్ని మగ్గనిస్తాం కదా, అట్లా నేను ఆలోచనతో సడన్గా వేసేసిన. కొంచెం జిగురు జిగురుగా అనిపించింది, కొంచెం కర్రీ నచ్చలేదు నాకైతే ఆ రోజు. ఇంకా మా పాప అయితే వేడి నీళ్ళు కాచాను తాగడానికి, ఇంకా అవైతే వస్తుందన్నమాట. మా బాబు అయితే అస్సలు బాటిల్లో వాటర్ పోయడు, బాక్సెస్ తీయడు, ఏం తీయడు, లేవడానికే కష్టం అనమాట. ఇంకా చిన్నోడు కదా, గార్బాలు ఎక్కువ, గార్బాలకు పోయి ఇంకా ఏది చేయడు అనమాట. లేచి రెడీ అయ్యి సైలెంట్గా వెళ్ళిపోతాడు స్కూల్కి అయితే. నేను మా హస్బెండ్ అయితే ఇక్కడ మార్కెట్కి వెళ్దామని వెళ్తూ ఉన్నాము. నర్సరీ ప్లాంట్స్ చూడగానే మనసు <laughs> అసలు మంచిగా అనిపించిందండి, తీసుకోవాలని అనిపించింది. కానీ మా ఇంటి దగ్గర మట్టి అంత మట్టి అంతా చీమలతోనే ఉంటుంది. ఇంకా అందుకోసం ఏ చెట్లు తేయడానికి నాకైతే ఇంట్రెస్ట్ రావడం లేదు. ఇంకా మేమైతే మార్కెట్కి వెళ్ళినాం. చాలా రోజులు అవుతుంది రైతు బజార్కి వెళ్ళాక. ఇంకా సరే అని కొన్ని ఆకుకూరలు అయితే తెచ్చుకుందామని చెప్పి బయలుదేరి వెళ్ళినాము. ఫ్రెండ్స్, నేనైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే ఎవరికే కానీ ఏ రిలేషన్లో అయినా సరే మనము మంచిగా మాట్లాడి మంచిగా ఉండాలి. కానీ చూడండి, ఇక్కడ లోటస్ ఫ్లవర్స్ కనిపించగానే వీడియో తీసుకున్నాను. అవి ఇట్లా చేత్తో ఇట్లా విచ్చుకుంటాయంట మనం చేత్తో ఇలా అనేస్తే. ఇంకా చిన్న వీడియో క్లిప్ తీసుకున్నా, మంచిగా అనిపించింది నాకు. అంటే చాలా రోజుల తర్వాత లోటస్ ఫ్లవర్స్ అయితే తామర పూలు చూశాను. ఇంకా మార్కెట్ అయితే ఫుల్ రష్ అవుతుంది. ఆకుకూరలు తీసుకుందాం అని అనుకున్నాము. ఫస్ట్ లోపలికి వెళ్ళి కొన్ని కూరగాయలు ఏవైనా తీసుకొని వచ్చేటప్పుడు తీసుకుందాం అని చెప్పి వెళ్ళినాము. మునగాకైతే చాలా మంచిది కదా హెల్త్కి. మునగాకైతే 20 రూపాయలకు 3 కట్టలంట. ఇంకా దసరా వస్తుంది కదా, బతుకమ్మ ఆడతారు కదా, గునుగు పువ్వులు, బంతి పువ్వులు ఇలాంటివన్నీ అమ్ముతూ ఉన్నారు. మార్కెట్ అంతా హడావుడి హడావుడి ఉంది, ఫుల్ రష్ ఉన్నారు. నేను ఇందాక ఒక విషయం అన్నాను కదండి, మనము ఏ రిలేషన్లో అయినా సరే మనసుకి దగ్గర అవ్వద్దండి. అంటే మనం తర్వాత బాధపడాల్సి వస్తుంది అనమాట. నా అనుభవంగా చెప్తున్నా, మనసుకి దగ్గర అవ్వద్దు. మనం ఎంత ప్రేమిస్తే ఎదుటోళ్ళు కూడా అంతే ప్రేమిస్తే అప్పుడు ఉండొచ్చు, తప్పు లేదు. ఇంకా మేమైతే కూరగాయల మార్కెట్కి వెళ్ళి ఇంకా వస్తా వస్తా చైతన్య ఫుడ్ కోర్ట్ మేము రెగ్యులర్గా తింటాం కదా, అక్కడ వడ పూరి తిందామని ఇంకా తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మనం తర్వాత, ఎందుకంటే ఏ మనుషులు ఎప్పుడు మారిపోతారో మనకు తెలియదు కాబట్టి మనకు తర్వాత బాధపడే రోజు రావద్దు అని అంటే మనసుకు దగ్గర అవ్వద్దు. మనకు మనమే ఫ్రెండ్ అనుకోవాలి, అన్నీ మనకు మనమే ధైర్యం అనుకోవాలి.
మార్కెట్కి వెళ్ళేసి వచ్చాం కదా, ఇంక ఇప్పుడైతే ఇక చూడండి కూరగాయలు. ఈ కూరగాయలన్నీ సర్దుకోవడము. ఈ వర్షం ఏమో కొంచెం వర్షం తగ్గింది కదా, మంచిగా బొంతలు అవి ఉతుకుందాం, బెడ్షీట్స్ అవి వేద్దామని వేసిన. మళ్ళీ ఇప్పుడు మూసుకుంది, వర్షం వచ్చేటట్టుగా అయిపోయింది మొత్తము, అంటే ఎండ పోయింది. ఇంకా బట్టలు మాకు చాలా పని ఉందండి, చేస్తున్న కొద్దిగా అనిపిస్తూనే ఉంటుంది ఇంట్లో పని చల్లగుండా, ఏందో ఏమో. ఇంట్లో అయిపోయినాయి. తర్వాత ఇదిగోండి ఇవన్నీ ఇట్లా పడేసిన, ఇవన్నీ సర్దాలన్నమాట. ఇప్పుడు వేరు చేసి సర్దాలి. రైతు బజార్లో తీసుకొస్తే కవర్స్ ఇయ్యరు. మార్కెట్లో ఇట్లా ఫ్రైడే మార్కెట్, వెనస్డే మార్కెట్ ఇట్లా అయినప్పుడు వాళ్ళైతే కవర్లు వేసి ఇస్తారు కూరగాయలు. ఇదిగోండి బట్టలన్నీ మడతేయాలి. ఇదిగోండి సోఫా కవర్స్, బెడ్షీట్స్, దిండు కవర్లు ఇవన్నీ ఉతికేసిన. ఈ పని చేసుకుంటా పైన ట్యాంకులో వాటర్ పెట్టేసి మర్చిపోయినా. ఒక శారీ ఆర్డర్ ఉండే అనమాట. ఆ శారీ ఇక్కడ ఆర్డర్ అదే ప్యాక్ చేద్దామని ఇక్కడ కూర్చున్నా, ఇంకా మర్చిపోయినా. ప్యాక్ అదేంటి బోర్ బంద్ చేయడం మర్చిపోయినా. ట్యాంక్ నిండి నీళ్ళన్నీ కారినాయి, ఏందో ఏమో. ఒక్కొక్కసారి ఇట్లా అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా పనులు చేసుకునేటప్పుడు ఇలా అవుతూ ఉంటుంది కదా. 10 పనులు చేస్తూ ఉంటే ఒకటి మర్చిపోవడం ఆశ్చర్యం ఏం కాదు కదండి, తప్పేం కాదు కదా. ఏం చేస్తాము ఇంకా మా హస్బెండ్ ఉంటే ఇంకా ఈ పని ఆ పని పెట్టుకొని ట్యాంక్లో నీళ్ళు మర్చిపోతావు పెట్టి బోరేసి అని అంటూ ఉంటారు. ఇదైతే ఒక ఆర్డరు, ఇంక ఇది అయితే ప్యాకింగ్ చేద్దామని చేస్తున్నా. ప్యాకింగ్ చేసేసిన అడ్రస్ రాసి పెట్టేస్తే అయిపోతుంది. ఫస్ట్ ఫస్ట్ కదండి, కొద్ది కొద్దిగా అట్లా సేల్ అవుతూ ఉన్నాయి శారీస్ అయితే. నేనేం అంత పెద్ద యూట్యూబర్ని అయితే కాదు కదా, అందుకోసం మెల్లమెల్లగా సేల్ అవుతూ ఉన్నాయి. అవి పోయినట్టుగా తెచ్చుకుందాం అని చెప్పి నేను ఎంబటెంబట అయితే ఇంకేం తేవట్లేదు. అట్లా అని శారీస్ బిజినెస్ కూడా మానేయలేదు.
కొంతమంది అనుకోవచ్చు, కొంతమంది చెప్పారు కూడా నాకు 2 లైవ్లు పెట్టింది మళ్ళీ పెట్టలేదని. తీసుకొస్తానండి శారీస్, సేల్ అయిన కొద్దిగా అట్లా తీసుకొస్తాను. ఇంకా ఎట్లా పడితే అట్లా మనమే పెట్టుబడి పెట్టి తీసుకొని వస్తూ ఉంటే నాకు ప్రాఫిట్ అనేది మిగిలాలి కదా, అట్లా అని తీసుకొస్తాను. ఏమి ఆపను, కాకపోతే సేల్ అయినట్టుగా తీసుకొచ్చుకుందామని నా ప్లాన్. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. నేను శారీ పెట్టుకోట్స్ కూడా తీసుకొచ్చాను. క్లాత్ కూడా చాలా బాగుంది. ఓన్లీ 120 రూపీస్. కావాలనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి, నేను కలర్స్ పెడతాను. ఆల్రెడీ నా లైవ్ షార్ట్ వీడియో చూస్తే నా నెంబర్ ఉంటుంది, నాకు మెసేజ్ చేయండి కావాలనుకున్న వాళ్ళైతే. పచ్చిమిర్చి తొడమలు తీసి పెట్టుకుంటే ఇట్లా మురిగిపోకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే కూరగాయలు కవర్లలో ఈ బాక్స్లలో వేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఇంక ఈ తొడమలు తీసుకుంటా ఆకుకూరల్ని వేర్లు కట్ చేసి పెట్టుకోవడము ఇట్లా ఉంటుంది అన్నమాట వర్క్. మధ్యలో వీడియోస్ తీసుకోవడము అసలు అబ్బబ్బా చెప్పలేమండి, బిజీ బిజీ లైఫ్ స్టైల్. కానీ నీకేం పని, బువ్వా కూర వండి 4 బట్టలు ఆడ ఉతికి ఆ పడేస్తే అయిపోతుంది అని డైలాగ్ మాత్రం అసలు మా ఆయన ఎప్పుడు అంటూనే ఉంటాడు. మీ హస్బెండ్స్ కూడా అంటారా? ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇట్లా అంటే చాలా పని ఉంటుందండి ఇంట్లో, డ్యూటీలు చేసే వాళ్ళకన్నా ఎక్కువ ఉంటుందండి. కానీ అర్థం చేసుకోరు, కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు, కొంతమంది కావాలని అంటూ ఉంటారు. ఏందో నువ్వు నీకు చాలా పని ఉంటుందని అంటే ఇంకా మన ఆడవాళ్ళం ఏదో తాటి చెట్టు ఎక్కుతామని చెప్పి కొంతమంది అన్నారనమాట. వాళ్ళ మనసుకు తెలిసి ఉంటుంది. ఇంకా అట్లా ఏదో ఒక రకంగా కానీ మొత్తం మీద ఆ డైలాగ్ మాత్రం కొడతారు, నీకేం పని, 2 గిన్నెలు 2 బట్టలు 4 గంటలు తోమితే అయిపోతుంది నీ పని అని అంటూ ఉంటారు. మధ్యలో ఎన్ని పనులు ఉంటాయి, అది మన పని మనకే తెలుస్తూ ఉంటుంది, ఎవరి పని వాళ్ళకే తెలుస్తుందండి. ఇంకా కొన్ని ఎక్కువ కూరగాయలు ఉన్నాయి కవర్లలో వేద్దామని చెప్పి కవర్లు తీసుకొచ్చిన. ఇంకా కొన్ని ఉన్నాయి అయితే బాక్సులు వేద్దామని బాక్సులు కూడా పెట్టుకున్నా. ఈ కూరగాయలు అయితే సర్దుతూ ఉన్నా. మంచిగా ఉన్నాయి కదండి, నిగనిగలాడుతున్నాయి పచ్చిమిరపకాయలు అయితే. అట్లనే కొత్తగా చూసేటోళ్ళు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అట్లనే సపోర్ట్ చేయండి. చింతకాయలు తీసుకొచ్చినండి. చింతకాయలు నువ్వులు వేసి పెరుగు చారు లాగా చేస్తుంది మా అమ్మ అయితే, ఎంత బాగుంటాయంటే. ఇంకా నేను కూడా నేర్చుకున్నా, మా అమ్మ అంత టేస్ట్ రాకపోయినా కానీ చేసుకుందాము, నువ్వులు వేసి లేదంటే పల్లీలు వేసి పచ్చడిని చేసుకుందామని చింతకాయలు కూడా తీసుకొచ్చిన అనమాట. నేను చింతకాయ ఊరబెట్టిన పచ్చడి అయితే చాలా ఇష్టం నాకైతే. ఉప్పు పసుపు కలిపి దంచి జాడీలో పెట్టుకుంటారండి. ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు జీలకర్ర మెంతి పొడి వేసుకొని నూరుకుంటారు. ఆ పచ్చడి చాలా బాగుంటుంది. ప్రతి ఇయర్ మా అమ్మ దగ్గరికి తెచ్చుకుంటూ ఉంటాను నేనైతే.
పావు 20 రూపాయలు అంటండి ఇవి చింతకాయలు రైతు బజార్లో. ఊర్లలో పొలాలు ఉన్నోళ్ళు ఆ పొలం దగ్గరికి, వేరే వాళ్ళ పొలాల్లో చెట్టు ఉంటే అక్కడ తీసుకొచ్చుకొని చేసుకుంటారు. పప్పుచారు చేసుకుంటే కూడా సూపర్ ఉంటుంది చింతకాయలతోని. అంటే చింతపండు పులుసు వేయకుండా ఇవి వేసుకొని చేసినా బాగుంటుంది. ఆల్రెడీ నా వ్లాగ్స్లో షేర్ చేసిన నేను. ఒక పెద్ద తిక్కలదాన్నండి. టైం ఇంకా 10:30, ఏందబ్బా ఇంకా 10:30 కన్నే ఉంది అనుకుంటా ఉన్నా నేను. మా వాచ్ సరిగ్గా ఆగిపోయిందండి, నడవట్లేదు అది. ఇంకా నేను పని చేసుకుంటా ఉండి టైం మర్చిపోయా, ఇంకా చాలా టైం ఉంది, ఏందబ్బా ఈరోజు లేటుగా ఇంత లేటుగా గడుస్తుంది ఏంది టైం అని అనుకుంటా ఉన్నా నేను. పెద్ద తిక్కలదాన్ని, అసలు టైం ఆగిపోయింది చూసుకోనే లేదు. 2 కావచ్చిందండి టైము, అయితేనే ఉంది. లంచ్ కూడా చేయలేదు ఇంకా నేను. పర్వాలేదులేండి, మంచిగా మళ్ళీ ఎండ వస్తుంది. నా అదృష్టానికి మళ్ళీ ఎండ వచ్చిందండి. బెడ్షీట్లు అవన్నీ ఆరిపోతాయి, టెన్షన్ ఏం లేదు. ఆల్మోస్ట్ డ్రై అయ్యే ఉంటాయి కాబట్టి తొందరగానే ఆరుతాయి. ఎండ మళ్ళీ వచ్చేసింది, 2-3 చినుకులు వచ్చి.
వర్క్ చేసుకున్నా అనమాట. ఇంకా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది, సర్దడము అన్ని బాక్స్లలో వేసి పెట్టేశాను. ఇదైతే ఇంకా ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ వైజ్గా ఉడికించి ఇద్దామని చెప్పి ఇంక ఇవైతే సైడ్కి పెట్టాను, మిగతాయి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇడ్లీకి అయితే నానబెడుతున్నాను ఇక్కడ. ఇడ్లీకి నేను ఒక 5 అవర్స్ అట్లా నానితే చాలు అనుకుంటానండి. నేను మరీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ వరకు అట్లా ఏం ఉంచను. ఒక 5 అవర్స్ లేదా 4 అవర్స్ నానితే చాలు, బాగా వస్తాయి ఇడ్లీలు అయితే. ఇంకా ఇడ్లీకి అయితే నానబెట్టి ఉంచాను. ఈవినింగ్ ఇంకా పిల్లలు వచ్చే టైం అయిందనమాట. ఇంకా అప్పుడు ఇవి ఉడికిస్తున్నాను. పిల్లలకు బాగా ఇష్టం అనమాట స్వీట్ కార్న్ అయితే. ఇంకా మార్కెట్కి వెళ్ళినాం కాబట్టి తెచ్చుకున్నాము, తీసుకొచ్చినాము. ఇంకా నేను ఇందాక ఫస్ట్లో చెప్పాను కదా, అది మాత్రం అనుభవం ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది ఆ మ్యాటర్ అయితే. అంటే కొంతమంది ఎవరినంటే అలా నమ్మి సీక్రెట్స్ చెప్పడము, లేదంటే సీక్రెట్స్ అంటే మన లైఫ్ గురించి కానీ లేకపోతే ఏదైనా చెప్పొద్దండి. ఏదున్నా దేవునికి చెప్పుకోవాలి, గాడ్కి చెప్పుకోవాలి, మనుషులకు చెప్పుకోవద్దు. అంటే అందరు అట్లా ఉంటారని నేను అనను. 100లో ఒక 80% అయితే అట్లనే ఉంటారండి. ఇక్కడ నేనైతే మసాలా బిర్యానీ చేద్దామని, మా మరదలు ప్రెగ్నెంట్ ఉంది, మా మరదలకి బిర్యానీ చేద్దామని చెప్పి బిర్యానీలోకి గ్రేవీ అంటే ఇష్టం అన్నమాట. అందుకోసం ఇక్కడ చేస్తున్న పల్లీలు, గసగసాలు, నువ్వులు వేయించుకోవాలి. ఆల్రెడీ నా దగ్గర నువ్వుల పౌడర్ ఉంది కాబట్టి నేనైతే నువ్వులు వేసుకోలేదు, అంటే ఆ పౌడర్ డైరెక్ట్ వేద్దామని చెప్పి కొబ్బరి, పల్లీలు, గసగసాలు వేయించుకున్నాను. ఈలోపు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ ప్రతి క్లిప్ని అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే చాలాసార్లు షేర్ చేసి ఉన్నా కాబట్టి.
అదే అనమాట. ఇంకా అవన్నీ ఉల్లిపాయలు, టమాటాలు కూడా, పచ్చిమిర్చి మూడు కూడా ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మంచిగా మిక్సీ పట్టుకొని మనము పోపుకి వేసుకోవాల్సి ఉంటుంది. ఇది బిర్యానీకి గ్రేవీ అనమాట. ఇది తర్వాత చెక్క, సాజీర, లవంగ, ఇలాచి కూడా వేసుకోవాలి వీటితో పాటు. తర్వాత అదే ప్యాన్లో నేనైతే కొంచెం ఆయిల్ వేసి మనం పేస్ట్ పట్టుకున్న పేస్ట్ని దాంట్లో వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, సాజీర వేసుకోవాలి పోపులో. బిర్యానీ దినుసులు కూడా లైట్గా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం జీలకర్ర, సాజీర, బిర్యానీ ఆకు వేసుకున్నాను. తర్వాత ఇంకా ఈ పేస్ట్ ఇందులో వేసి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలి. కొంచెం అవసరమైతే చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. జీలకర్ర, ధనియా పౌడరు అండ్ నువ్వుల పౌడర్ ఇప్పుడే యాడ్ చేశాను నేను. కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని అది ఆయిల్ అంతా పైకి తేలే వరకు మనం ఉడికించుకుంటే బిర్యానీలోకి గ్రేవీ అయితే మంచిగా రెడీ అయిపోతుందండి. మనము బాధపడే రోజు రావద్దంటే ఎవరికి ఎక్కువ దగ్గర అవ్వకపోవడమే మంచిది. అది ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా సరే ఎదుటోళ్ళు మనకి ఎంత ప్రేమిస్తే అంతే ప్రేమ ఇవ్వడం బెటరు. అది మనకి ఎప్పటికీ ప్రాబ్లం అవ్వదు. అది నా ఉద్దేశం. నేను ఆ టాపిక్ చెప్పడానికి రీజన్ అయితే అది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నాకు చెప్పాలనిపించింది చెప్పాను. చూడండి, లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. ఆయిల్ అంతా పైకి తేలింది, గ్రేవీ కూడా రెడీ అయిపోయింది, బిర్యానీ కూడా దమ్ అయిపోయింది అనమాట. వేడివేడిగా యమ్మీ యమ్మీగా మంచిగా బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా మా మరదలకి పంపించడమే. దీంట్లోకి పెరుగు పచ్చడి, ఈ గ్రేవీ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంత మంచిగా చేసుకున్న తర్వాత ఇంకా బయట తెచ్చుకోవడం ఎందుకు అని అనిపిస్తుంది. మా హస్బెండ్ అయితే బయట అస్సలు ఇష్టపడడు, నా కోసమే తీసుకొస్తాడు. నేను ఇవన్నీ చేస్తా కదా, నాకు తినాలనిపించదు అనమాట. అందుకోసం అప్పుడప్పుడు బయట తింటూ ఉంటాము ఏమైనా అకేషన్స్ వచ్చినప్పుడు. ఇంకా మా మరదలకి అయితే బాక్స్లలో పెట్టి పంపించాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది.